ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ పై ప్రతీకార యుద్ధం జరగాల్సిందేనని నినదించిన పులివెందుల పట్టణ ప్రజలు. కాశ్మీర్ పహల్గంలో హిందువులపై జరిగిన అమానుష దాడికి నిరసనగా అసువులు బాసిన వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మశాంతికే కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించిన పులివెందుల ప్రజలు మరియు నాయకులు. కాశ్మీర్ కాల్పులకు నిరసనగా పులివెందుల పాత బస్టాండ్ నుంచి పూలంగళ్ల సర్కిల్ వరకు పార్టీలకతీతంగా హిందూ ఐక్యవేదిక, ఎన్డీఏ కూటమి, వైసీపీ, ఆర్య వైశ్యులు, వాసవి క్లబ్, పులివెందుల ఆవోప కాశ్మీర్ కాల్పులకు నిరసనలను వ్యక్తం చేశారు.
కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన సంఘటన చాలా దురదనీయం. చేసిన ఉగ్రవాదులు అయితే చాలా నీచులు. దాన్ని అయితే మేము ఖండిస్తున్నాం. వారు ముస్లింలని చెప్పుకోవడానికి కూడా మేము అయితే సిగ్గుపడుతున్నాం. నిజానికి ఎవరిదైనా సరే నిజానికి చెప్పుకోవాలంటే ఉగ్రవాదం చాలా నీచమైనది. వాళ్ళు ఉన్మాదులు. ఈ రోజు జరిగిన సంఘటన మేమైతే ఖండిస్తున్నాం. అరే, మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే బహిరంగంగా మీరు యుద్ధానికి రండ్రా, మేమున్నాం, మేము భారతదేశం. ఒక ఉగ్రవాదినే కాదు, ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తున్న ఏ దేశాన్నైనా సరే 3 గంటల్లోనే భూస్థాపితం చేస్తాం. కాకపోతే ఈ రోజు మేమందరం హిందువులం, ముస్లింలం భాయి భాయిగా ఉన్నాం. కాకపోతే కొంతమంది ముస్లింలతో, ఈ ఉగ్రవాదులతో అనేక మంది ముస్లింలు చాలా కష్టపడుతున్నారు. ఈ రోజు హిందూ జేఏసీ వారు ర్యాలీ చేస్తున్నారని తెలిసి దీనికి మేము కూడా కంపల్సరీగా సపోర్ట్ చేయాలి, మద్దతు ఇస్తూ మేము దీన్ని కూడా ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే మేము హిందువుల కోసం, మా కోసం హిందువులు సపోర్టుగానే ఉండారు. కాకపోతే కొంతమంది నీచులు ఉండారు, వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మేము దీన్ని ఖండిస్తున్నాం. మేము ప్రధానమంత్రి గారిని, మోడీ గారిని ఒకటే మాట అడుగుతున్నాం, మీరు ఎందుకు ఇంకా నిదానం చేస్తున్నారు? ఇంకా ఎందుకు శాంతి శాంతి అని కోరుకుంటున్నారు? ఎవరైతే ఇటువంటి పనులు చేస్తున్నారో దానికి మీద మీరు కంపల్సరీగా యుద్ధం చేయాలని ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం.
భారతదేశం అభివృద్ధి పథంలో దూసిపోతున్న ఈ సమయంలో కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత దేశ విదేశాల నుంచి భూతల స్వర్గమైన కాశ్మీర్లో ఈరోజు పర్యాటకులు విపరీతంగా ఈరోజు వస్తున్న సందర్భంలో ఎట్లా తిరిగి మళ్ళీ ఇక్కడ అలజడి రేకెత్తించాలి, ఇక్కడ వస్తున్న పర్యాటకులను ఆటంకపరచాలనే ఉద్దేశంతో ఈరోజు పాకిస్తాన్ పన్నాగం చేసి లష్కరే తోయిబా ఆధ్వర్యంలో ఈరోజు పాకిస్తాన్ ఐఎస్ఐ ఆధ్వర్యంలో ఈరోజు హిందువుల మీద కేవలం హిందూ మతం అడిగి మరీ ఈరోజు టెర్రరిస్టులు ఘాతుకానికి పాల్పడ్డాన్ని ఈరోజు అందరం ఖండిస్తున్నాం. ఈరోజు పులివెందుల్లో ముస్లిం సోదరులు ఈ దారుణ దమనకాండను, ఈ టెర్రరిజాన్ని ఖండిస్తూ వారు కూడా మాతో పాటు ఈరోజు రావడం జరిగింది. నిజంగా హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలని చెప్పి వారు కలవడం జరిగింది. ఏదైతే పర్యాటక ప్రాంతం కాశ్మీర్లో ఈరోజు అభివృద్ధి దూసుకుపోతా ఉంది. అదేవిధంగా ప్రపంచంలోనే అతి ఎత్తైన ఈరోజు బ్రిడ్జి, రైల్వే బ్రిడ్జ్ అక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు కాశ్మీర్కు లోయకి ఈరోజు పర్యాటకులు వెల్లువెత్తుతున్న సందర్భంలో ఈ దారుణ కాండకు ఒరగట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ముస్లిం సోదరులు కూడా ఈరోజు ఇక్కడ ఈ ఐక్యతకు అందరూ కూడా వాళ్ళు ఈ పాకిస్తాన్ ఏదైతే టెర్రరిజాన్ని వ్యతిరేకిస్తూ వారు మద్దతు ఇవ్వడం నిజంగా చాలా ఆనందదాయకమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అన్ని మతాలకు సంబంధించి భారతదేశంలో జరిగిన ఈ సంఘటనను తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తూ ముస్లిం సోదరులు కానీ, క్రిస్టియన్ సోదరులు, హిందువులు అందరూ కలిసి ఐక్యంగా ర్యాలీ చేయడం జరిగింది. ఇంకొకటి కూడా వాళ్ళు మరీ దమనకాండ ఎట్లా చేస్తారంటే హిందువులా కాదా, హిందువులని చంపడం అంటే చాలా దారుణము. ఇది మోడీని కించపరచాలని చేసిన సంఘటనగా గురించి పాకిస్తాన్ మీద యుద్ధం జరిగి ఆక్రమిత కాశ్మీర్ కూడా ఆక్రమించి ఇక ఇటువంటి ఉగ్రవాదాలంటే ఆ భారతదేశంలో ఎంటర్ అయ్యే భయపడే పరిస్థితి మోడీ కల్పించాలని ఖచ్చితంగా ఇది చీర తీసుకొని పాకిస్తాన్ మీద ఖచ్చితంగా యుద్ధం జరిగేదానికి పులివెందుల గారు ఈ భారతదేశ ప్రజలందరూ సహకరిస్తారు. ఖచ్చితంగా యుద్ధం జరగాల్సిందే, ఉగ్రవాదం అంతం చేయాల్సిందే, పాకిస్తాన్ మీద యుద్ధం జరగాల్సిందే.